ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు రఘువంశీ. మా నాన్నగారు మా నాన్నగారు వల్లంకొండ సత్యం. మేము లక్ష్మీనగర్ నెంబర్ పంతొమ్మిదిలో నివాసం ఉంటాము. ఏడవ తేదీ శుక్రవారం మధ్యాహ్నము బెంగళూరులో మా అమ్మగారికి ఆపరేషన్ జరిగినందువల్ల నేను, మా భార్య, మా పిల్లలు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు బెంగళూరుకు బయలుదేరాము. అక్కడ చేరేసరికి రాత్రి తొమ్మిదిన్నర అయ్యింది. పొద్దున తొమ్మిది గంటలకు ఆ మధ్యలో లక్ష్మీనగర్ లక్ష్మీనగర్లోనే మా చిన్నాన్నగారు ఉంటారు. వాళ్ళు ఏదో డౌట్ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేశారు. ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేస్తే వాకిలి ఓపెన్లో ఉంది. సరే ఇది ఏంద్రా అని చెప్పి లోపలి పోయి చూశారు. లోపలి పోయి చూస్తే అంతా చిందరవందరగా పడి ఉంది. మొత్తం బీరువా అంతా ఓపెన్ చేశారు, ర్యాక్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టారు. సో వాళ్ళకు సిచ్యువేషన్ అర్థమయ్యి ప్రొద్దుటూరు రూరల్ ఏరియాలో మన ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. సిఐ సార్ గారు, ఎస్ఐ సార్ గారు అందరూ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి మొత్తం అన్నీ చెక్ చేశారు. ఫింగర్ ప్రింట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కాల్ చేసి చెప్పారు. సార్ వాళ్ళు కూడా వచ్చారు. మాకు కాల్ పొద్దున తొమ్మిది గంటలకు ఆ మధ్యలో కాల్ చేస్తే మేము బెంగళూరు నుంచి హడావిడిగా బయలుదేరి వచ్చేసాము. మేము బెంగ ప్రొద్దుటూరుకి చేరేసరికి దగ్గర దగ్గర రెండు రెండున్నర అయ్యింది. ఆ టయానికే మన ఎస్ఐ గారు ఇంటి దగ్గర ఉండి మొత్తం అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, ఆ చుట్టుపక్కల కాంపౌండ్ అవతల కూడా మొత్తం అన్నీ చెక్ చేపిస్తూ ఉన్నారు. పాపం లంచ్ కూడా చేయకోకుండా చెక్ చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళిన తర్వాత మొత్తం అంతా ఇల్లు ఏమేం జరిగింది ఏంటి అనేది ఇంటికి పోయి చూసుకున్నాము. దగ్గర దగ్గర పదకొండు వందల నలభై ఏడు గ్రాములు బంగారు పోయింది. తర్వాత మూ మూడు వందల గ్రాములవి రెండు ప్లేట్లు వెండి ప్లేట్లు దగ్గర దగ్గర అవి కూడా ఆరు వందల ఆరు వందల గ్రాములు వెండి ప్లేట్లు పోయాయి. క్యాష్ సుమారుగా ఏడు లక్షల డెబ్బై వేల రూపాయల వరకు నగదు కూడా పోయింది. చోరీ జ చోరీ అయ్యింది. మొత్తం పై డీటెయిల్స్ నిన్న సాయంత్రం ఆరున్నర ఏడు ఏడు గంటలకు మధ్యలో రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ గారికి ఫిర్యాదు చేశాము. కంప్లైంట్ కూడా ఇచ్చాము. మార్నింగ్ కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా మాది రికవరీ చేయాలనే ఉద్దేశంతోనే చాలా కృషి చేస్తూ ఉన్నారు. కడప నుంచి కూడా క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు వచ్చారు. డిఎస్పి మేడం గారు కూడా వచ్చి మార్నింగ్ చెక్ చేసుకొని వెళ్ళారు. మేము ఇప్పుడు వెళ్ళి సార్ సార్ గారితో తదుపరి నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా మేము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాము. మేము చాలా చాలా వరకు ప్రాపర్టీ పోయింది కాబట్టి మేము మీ ముందరకు వచ్చి తెలియజేస్తూ ఉన్నాము. మా డబ్బు మాకు రికవరీ అయితే చాలండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు doctor Damodar, retired degree college principal, Chagalamarri. అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక్కడే లక్ష్మీనగర్లో ఇరవై ఆరో నెంబర్లో నివాసం ఉంటున్నాను. ఇప్పుడు ఇందాక రఘువంశీ అనే అబ్బాయి మా అన్న కుమారుడు. యాక్చువల్గా మా వదినకు బెంగళూరులో ఆపరేషన్ చేసే సమయంలో సొమ్మంతా కూడా ఆమె సొమ్ము ప్రొద్దుటూరులోనే పెట్టి ఉండింది. అక్కడికి పోయినాకనే ఆపరేషన్ అనేటువంటి విషయం తెలిసింది. మామూలుగా టెస్టింగ్ అయింది. టెస్టింగ్ అయితే కంపల్సరీగా ఆపరేషన్ చేయించుకోవాలా, ఎటువంటి మందులు ఉపయోగం లేదంటే కంపల్సరీగా అక్కడే ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందువల్లనే ఆమె సొమ్ము లాకర్లో పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. ఈ అబ్బాయి శుక్రవారం సాయంకాలం మధ్యాహ్నం మూడున్నర గంటలకు వాళ్ళ అమ్మను చూసేదానికి, ఇది శనివారం ఆదివారం సెలవు ఉండాయి కాబట్టి ఆయన ఆయన భార్య అదేవిధంగా అక్కడికి పోయి వాళ్ళ అమ్మను చూసి వాళ్ళ నాయన్ని పిలుచుకొని వస్తామనే ఉద్దేశంతో వెళ్ళిపోవడం జరిగింది. నెక్స్ట్ రోజు పొద్దున అంటే నిన్న శనివారం ఉదయంకు ఏడు గంటలకు మాకు నాకు విషయం తెలిసింది. మేమంతా లోపలికి పోయి చూసినాము. చూస్తే బంగారు ఇదంతా మాస్టర్ బెడ్రూమ్లో వాళ్ళ అమ్మ బంగారు, చిల్డ్రన్ బెడ్రూమ్లో వాళ్ళ బంగారు ఇవన్నీ పోయినాయి. ఇక్కడ ఇక్కడ చిల్ ఇంత బంగారం మేము పెట్టుకోవడానికి కారణం, లాకర్లో పెట్టుకోపోవడానికి కారణం ఏమిటంటే ఆ పిల్లకాయ వచ్చేసి పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫ్రెండ్స్ మ్యారేజెస్, దానివల్ల ఆయన అట్లా పెట్టుకోలేకపోయినాడు. ఈమె వచ్చేసి ఆపరేషన్ అనుకోకుండా పోవడం.